ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము కా కి కా కలవారు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము కు కా జ్ఞా ఛ అనే అక్షరములుగా కలవారు, పునర్వసు నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము కే కా హ అనే అక్షరములుగా కలవారికి ఈ మిధున రాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. ఈ మిధున రాశి వారు ఈ మాసంలో ఆచితూచి మాట్లాడండి, కోపాన్ని తగ్గించుకోండి, సహనాన్ని పెంచుకోండి. ఈ విధంగా ఉంటే మంచి ఫలితాల్ని ఈ మాసంలో మీరు పొందగలుగుతారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. అలాగే భవిష్యత్తు గురించి చాలా జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకోవడం కూడా జరుగుతుంది ఈ మిధున రాశి వారు ఈ ఫిబ్రవరి మాసంలో. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించండి. దీర్ఘకాలిక రోగాల నుంచి కూడా బయటపడే సూచనలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య కొంత వివాదాలు, మనస్పర్ధలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంత ఇబ్బందికి గురి అవుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. శారీరకంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది వీరికి ఈ మాసంలో. మిత్రులు శత్రువులుగా మారుతారు.
నమ్మిన వారినే మోసం చేసేవారిగా ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరంగా పెట్టుబడులు పెడతారు. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది ఈ మాసం. ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలలో కొంచెం ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి కాబట్టి అధికమైనటువంటి వేగాన్ని తగ్గించుకోండి. సరి అయిన సమయంలో, మంచి సమయంలో బయలుదేరండి ఇంటి నుంచి. అలాగే ప్రేమించిన వారి మధ్య కొంత మధ్యవర్తుల వలన కలహాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మధ్యవర్తుల్ని ఎప్పుడూ నమ్మవద్దు. అలాగే భూములు కొంటారు, పొలాలు కూడా కొంటారు. ఈ కొనడం అమ్మడంలో మీకు ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించుకోండి. లేకుంటే కొంత నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే తేనె పూసిన తీయని మాటలతో మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు మీ పక్కనే ఉంటారు కాబట్టి ఆ మాటలకి లొంగకుండా చాలా జాగ్రత్తగా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. విద్యార్థులకు కూడా చాలా బాగుంది. చెడు స్నేహాలకి దూరంగా ఉండండి. విదేశాలకు వెళ్ళాలి, వీసాల కోసం ప్రయత్నం చేసేవారికి వీసాలు రిజెక్ట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు కొంత సమయాన్ని కేటాయించడం చాలా మంచిది. ఉద్యోగపరంగా అకారణ మార్పులు జరుగుతాయి వీరికి. కార్యాలయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. తోటి వారి వలన కొంత ఇబ్బందులు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బంగారు వస్తువులు, విలువైన వస్తువులు చేజారించుకుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా దాచుకోండి. ఏ పనినైనా పట్టుదలతో సాధించేటువంటి శక్తి మీకుంది. కోర్టు కేసులన్నీ కూడా కొంత ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. కొత్త వ్యక్తులతో చాలా జాగ్రత్తగా నడుచుకోండి. వారికి మీ రహస్యాలు ఎప్పుడూ కూడా చెప్పకండి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ చెప్పవద్దు. చలనచిత్ర రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. క్రీడా రంగంలో ఉన్నవారికి కూడా ఫలితాలు అంతంత మాత్రముగా ఉంటాయి. వీరు అద్భుతమైన ఫలితాలు పొందాలి అనుకుంటే దుర్గామాతను కుంకుమతోటి పూజించుకోండి ప్రతి శుక్రవారం. అలా అలాగే నవగ్రహాలకు నవధాన్యాలు సమర్పించుకోండి. వీలైతే కాలభైరవ స్వామికి కూష్మాండ దీపం పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఇంకా సులభ పద్ధతిలో మంచి విలువైన పొందడానికి money attraction oil, job attraction oil, business attraction oil, Mahakala సర్పదోషం, పితృదోషాలకి, బ్లాక్ మ్యాజిక్కి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, అదేవిధంగా షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, షుగర్కి కానీ థైరాయిడ్కి కానీ అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. సంప్రదించుకోండి. ఇది వాడుకోవడం వల్ల తక్కువ సమయంలో అద్భుతమైనటువంటి రిజల్ట్ను పొందగలుగుతారు. మీ భవిష్యత్తుని మీరే తీర్చిదిద్దుకోగలుగుతారు. సర్వే జన సుఖినో భవంతు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా తులారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రారే కాగలవారు. స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రు రే రోలా అనే అక్షరముగా కలవారు. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం తీ తూ తేగా గలవారు. ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ తులారాశి వారు ఈ మాసం అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఆచితూచి మాట్లాడాలి, ఓపిక సహనంతో నడుచుకోవాలి. మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు అదనపు పని భారం ఎక్కువగా ఉంటుంది. దూరపు ప్రయాణాల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో కొంత ఉద్యోగస్తులకు చికాకులు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. గృహాలు కొనుగోలు చేయాలి అనుకునేవారు కొంత మోసపోయేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా గృహాలు కొనుగోలు చేసుకోండి. విదేశాల్లో ఉద్యోగంలో ఉన్నవారికి, స్వదేశంలో ఉద్యోగంలో ఉన్నవారికి కూడా కొంత సహచరులతోటి ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక శాంతి తగ్గుతుంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండండి. ఆస్తులు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ మీరు డాక్యుమెంట్స్, మీ డాక్యుమెంట్స్ ఒకటికి నాలుగు సార్లు పరీక్ష చేసుకోండి. విద్యార్థులకు స్నేహితుల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యసనాల వలన కొంత కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళే సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉన్నాయి. వ్యసనాలకి దూరంగా ఉండండి. ధన నష్టం ఎక్కువగా ఉంది ఈ మాసంలో. కొంత విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంత వాయిదా వేసుకోండి. వీసాలు కూడా లేట్ అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కొంత ముందుకు సాగలుగుతారు. మీరు అనుకున్నటువంటి భర్త లభించేటువంటి సూచనలు ఉన్నాయి. భర్త పురుషులకు మంచి భార్య లభించేటువంటి సూచనలు ఉన్నాయి. భా మంచి భార్య కోసం వెతుకునే వారికి మంచి సుగుణాలు గల భార్య లభిస్తుంది. పురుషులకు మంచి యోగ్యత కూడా ఉంది. అలాగే కుటుంబంలో ఆచితూచి మాట్లాడండి. కుటుంబ సభ్యులతోటి అన్యోన్యతగా ఉండండి. బంధువుల వలన కొంత కలహాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత జాగ్రత్త. భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు పెట్టేవాళ్ళు ఉంటారు. మధ్యలో చాలా జాగ్రత్తగా ఉండండి. వారిని దగ్గరికి రాకుండా చూసుకోండి. కుటుంబ పరంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే వైద్యపరంగా కొంత ఖర్చు పెట్టవలసి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి వీరికి. వ్యాపారస్తులకు ఒడిదుడుకులు ఉన్నాయి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. బంగారం, ఆస్తులు అమ్మకాలు చేసుకో ఉంటారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి బాగుంది. అలాగే కోర్టులో వర్క్ చేసేవారికి బాగుంది. అలాగే కోర్టు కేసులు కొన్ని అన్ని వాయిదాలు పడతాయి. మీరు ఇంకా అధికమైన ఫలితాలు పొందాలి అనుకుంటే శివుడిని నమ్మక చమకాలతోటి పూజించుకోండి. అలాగే ఆవుకు గ్రాసాన్ని తినిపించండి. గణపతికి గెరికతోటి మాలని చేసి అలంకరించండి. ఇంకా సులభమైన పద్ధతులను పొందాలి అనుకుంటే, సులభమైన మార్గంలో మనం ఎదగాలి అనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్, షట్ చక్రాల ఆయిల్స్, నవగ్రహాల ఆయిల్స్, బిజినెస్లో ఎదగడానికి business oils, money attraction oils, job oils, పిల్లలకి స్టడీలో వెనకపడుతున్నారా, మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్, మీ భర్తలు ఆల్కహాల్తో వేధిస్తున్నారా, ఆల్కహాల్ మానేయడానికి సంబంధించినటువంటి ఆయిల్స్, పితృదోషాల ఆయిల్, మహాకాళ సర్పదోషం ఆయిల్, తర్వాత నరదృష్టి, బ్లాక్ మ్యాజిక్లు పోవడానికి ఇటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. తక్కువ ధరలో ఉంటాయి. నన్ను సంప్రదించండి. మీరు వాడండి. అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. మూడు పూలు ఆరు కాయలుగా ఎదగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.